కుమార్ చీర్లవంచ మాది. వేల్పుల కృష్ణ అనే వ్యక్తి మా నాన్న వాళ్ళ సొంత తమ్ముడు. మా నాన్న గత 2019 ఆగస్టులో చనిపోయాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా టార్చర్ చేస్తుంది. ఇట్లా పైసలు రావాలి, అట్లా పైసలు. 2 గుంటలు మ్యుటేషన్ చేయించుకున్నాడు అంటే 2 ఎకరాలు చేయించుకున్నాడు. దొంగతనాన్ని మా దగ్గర మట్టి తీసుకున్నాడు అన్న. ఇలా నాకు సెమ్ ఎగ్జామ్ ఉండే, నేను ఎగ్జామ్ కూడా పోలే అన్న. ఇటువంటి ఎన్నో టార్చర్ చేస్తున్నా అన్న. ఇది ఫోన్లు చేసి నీకు ఓడున్నారా బెదిరించి, నీకు ఓడున్నారా ఓడి తెచ్చుకో అంటుడు.
చెప్పమ్మా.
సార్, బాగా ఇబ్బంది పెడుతుండు. మళ్ళీ ఆయనదే అచ్చు కట్టించుకున్నాడు సార్. ఆయన అచ్చు కట్టించుకున్నప్పుడు మేము పోలేదు. మేము అచ్చు కట్టించుకుంటా అనే వరకు ఆయన వచ్చి మా దాంట్లో కన్నీరు వాతిండు మొన్న.
మీ భూమిలో ఆయన
అన్యాయంగా కన్నులు వాతింది సార్, మాకు చెప్పకుండా అన్యాయంగా వాతి నువ్వు ఓన్ని తెచ్చుకుంటే తెచ్చుకోపో, నువ్వు ఓడేస్తాడు అది ఇది అని అన్నారు సార్.
మా భూమిలో అన్యాయంగా మా భూమిలో కన్నీరు వాతిండు సారు.
నేను పెద్ద మనుషుల దగ్గరకు దండం పెట్టి సరే జక్కుల రవిబావ సర్పంచ్ చీర్లవంచ బావ గిట్ల గిట్ల దండం పెడితే నా ముఖం చూసి మా నాన్న ముఖం చూసి వాళ్ళు వచ్చారు సార్. వాళ్ళని పిలిపిస్తానని సర్పంచ్ బావ ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు సార్. సర్పంచ్ ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు, ఎవరు ఫోన్ చేసినా లేడు, పంచాయతీ కానీ ఇయ్యడు.
పెద్ద మనుషులలో పంచాయతీ అయింది.
నెల రోజుల నుంచి తిరుగుతున్నాం సార్.
8-10 రోజులైంది సార్ పంచాయతీ. మా అత్త కాకుంటే ఆయన అత్తడు, ఆయన కాకుంటే మా అత్త మమ్మల్ని అత్త కట్టుకొని ఇత్తలేడు ఇక.
ఎట్లో 2019 నుంచి ఇప్పటిదాకా టార్చర్ చేస్తూనే ఉన్నారు సార్. మాకు పట్టకు భూమి ఉందని అన్యాయంగా కన్నులు పోతే మమ్మల్ని టార్చర్ చేస్తుండ్రు సార్. ఇప్పుడు ఎస్ఐ సార్ దగ్గరికి వచ్చి మేము న్యాయం చేయండి సార్ అని సార్ దండం పెడితే మాకు ధైర్యం చెప్పి న్యాయం చేస్తా అన్నారు. పాపం ఆ సార్ని కూడా అన్యాయం చేసారు సార్. మాకు అండగా ఉన్న వాళ్ళందరినీ ఇప్పుడు ఆయన చేసుకున్నారు సార్. ఇప్పటిదాకా ఆయనకు ఊర్లో నాకు ఊర్లో ఎవరు చెప్పేటోడు ఉందని మమ్మల్ని అంటారు సార్. మాకు మా అయ్యలేడు వాళ్ళ దగ్గరకు అంటారు సార్ మమ్మల్ని.
మీరే ఆయనను ఇబ్బందులకు గురి చేసిండని చెప్పి మందు తాగినా అని చెప్తుండ ఆయన.
మేమెందుకు ఇబ్బందులకు
మాకు మా ఇంటి ఆయన లేడు కదా సార్, మా ఆయన లేడు.
మేము ఆయనకు ఎందుకు గురి చేస్తాం సార్?
మా ఆయన లేనప్పుడు ఎవరు ఇబ్బంది పెడతారు సార్ ఆయనకి?
మేము అసలు ఉండడం కూడా sircilla లో రెంట్ ఉంటున్నాం సార్. అక్కడ భూమి ఇలా వచ్చి కడుతున్నారని విన్నాం సార్. అంతకుమించి మేము ఊర్లో కూడా ఉన్నాం సార్. ఆయన మా నాన్న చనిపోయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా టార్చర్ చేస్తూనే ఉన్నారు సార్. ఆయన మందు ఆడే సొల్యూషన్ అనుకుంటే 5 ఏళ్ల కిందనే తాగుతాం సార్ మేము మందు.
నీ భూమి ఎన్ని ఎకరాలది?
4 ఎకరాలు అద్దెకుంటుంటే అది మోగ మీద తక్కువ ఉందని అన్నారు. మరి ఉన్న కాడికి సమానం చూసుకోవాలంటే కన్నులు వాతుకున్నాను, నువ్వు ఓనికి ఎప్పుడు తెచ్చుకో, నువ్వు ఓని తెచ్చుకున్నావని భయపడా. నాకు ఊర్లో ఓడి చెప్పేటోడు మా సొంత మా మేన మా ఫోన్ చేసినా నువ్వు ఓడి నాకు చెప్పేటోడు. నాకు పెద్ద దిక్కు మా మామనే, మా మామ ఫోన్ చేసినా అట్లా రూపాయలు ఫోన్ చేసినా అట్లా అంటాడు. ఎక్కడికి పోవాలన్నా నేను మరి సార్కి చెప్పుకుంటే సార్ ఇప్పుడు నాకు అండగా ఉన్న వాళ్ళందరినీ అన్యాయంగా దొంగ అబద్ధాలు లేకుండా అన్ని చేస్తున్నారు. అది ఇట్లా మందు తాగనే సొల్యూషన్ అనుకుంటే 5 ఏళ్ళ కిందనే తాగుతాం సార్ నేను మా అమ్మ. అంతకంటే ఘోరంగా టార్చర్ చేసింది సార్. ఆయన మందు తాగిన దానికంటే 1000 రెట్లు టార్చర్ చేసింది సార్ మమ్మల్ని.
సర్వే నెంబర్ ఎంత అది?
586.
2 గుంటలు అని చెప్పి 2 ఎకరాలు రాయించుకుంటామని అన్నాడు.
2 గుంటలు మ్యూటేషన్ చేసుకుని అంటే మా
ఎప్పుడు?
చేయించుకున్నాడు సార్.
డాడీ బతుకున్నప్పుడు 2 గుంటలు మ్యూటేషన్ చేసిండు ఆయనకు. మా నాన్న చనిపోయినప్పటికి 2 గుంటలు మ్యూటేషన్ చేసుకుంటే మాకు పేరు మీద భూమి అవుతుంది అంటే మా రైతు బంధు రాలేదు, మాకు ఏం రాలేదు. అప్పటి నుంచి ముంచుకుంటేనే వస్తుంది మమ్మల్ని. 3-4 ఏళ్ళ దాకా చేసుకోలేదు. మళ్ళీ 2 గుంటలు చేసుకునే 2 ఎకరాలు దొంగతనాన్ని ఆయన అలానే పని చేస్తారు అన్న. విఆర్ఏ దొంగతనాన్ని 2 గుంటలు 2 ఎకరాలు చేసుకున్నాడు అన్న.
ఎన్నేళ్ల కింద?
ఇది ఒక 2-3 2.5 ఇయర్స్ అవుతుంది అన్న.
ఎంత అన్యాయం చేసి నాకు కూడా చెప్పేది, నాకు కూడా చెప్పేది. మా చుట్టాలకు ఫోన్ చేసిన వాళ్ళు నాకు పెద్ద దిక్కెళ్ళారు. ఎస్ఐ సార్ దగ్గరకు ఇట్లా చేస్తే ఇప్పుడు ఎస్ఐ సార్ మీ పెద్ద మంది నాకు అండ వచ్చిన వాళ్ళందరినీ ఇంత అబద్ధాలు చెప్పి అట్లా ఇరికిస్తున్నారు. నాకు పెద్ద దిక్కు మళ్ళీ రాకుండా చేస్తుంటారు సార్.
మళ్ళా రాకుండా చేస్తారు సార్, ఎవరన్నా వస్తే మళ్ళీ రాకుండా చేస్తారు.
నాకు మా అయ్యలేడు, నేను వాళ్ళ దగ్గరకు పోవాలి సార్. నాకు ఊర్లో వాళ్ళు తెలియదు.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలని కోరుకుంటారు?
మా భూమి మమ్మల్ని దున్నుకొని ఇస్తలేడు సార్.
మా భూమి మాకు అచ్చు కట్టుకొని ఇస్తలేడు సారు.
నెల రోజులు అవుతుంది సార్. మాది మాకే ఉంది సార్, పట్టకుంది.
పిల్లగానికి ఎగ్జామ్లు ఉన్నాయి,
అన్యాయంగా కన్నులు వాసి నేను సెమ్ ఎగ్జామ్ కూడా ఒకటి చేసిండు సార్. అన్యాయంగా కన్నులు వాసి మాది మాకు దున్నుకొని ఇస్తలేడు. ఎవరు చెప్పుకుంటే చెప్పుకో, దున్నుకుంటే నాకు ఫోన్ చేసి ఇక్కడ దున్నుతున్నా ఉని తెచ్చుకుంటా తెచ్చుకుంటే నేను ఏడుకోవాలి సార్. నాకు మా అయ్యలేడు, వాళ్ళు నేను ఏడుకోవాలి ఎప్పుడు మరి సార్ కలితే ఇప్పుడు పెద్ద మనుషులు దండం పెట్టి వాళ్ళు వస్తే ఇప్పుడు వాళ్ళని బదనం చేసిండు సార్ దగ్గర. సార్ దండం పెట్టి సార్ గిట్ల పరిస్థితి అంటే పాపం ఎస్ఐ సార్ని కూడా బదనం చేసిండు. మమ్మల్ని ఏడుకోమంటారు సార్, మరి వాళ్ళ దగ్గర కోమంటారు.
దీనికోసం మరి ముందు ముందు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఆ భూమిని ఆక్రమించుకొని మమ్మల్ని టార్చర్ చేసి మేము ఎట్లా అయినా కాళ్ళ కింద కోపట్టి మా నాన్న లేకుండా మేము ఎట్లా బతుకుతున్నాం ఇప్పుడు? ఎట్లా నా ఇల్లు అటు ఇటు చేసి నా కాళ్ళ దగ్గరికి రావాలని అన్యాయంగా భూమి కథలు వాతిండు సార్. మాకు చెప్పకుండా ఆయన ఆయన కొలిపించుకొని వీళ్ళు ఎట్లా మంచిగా బతకబడుతున్నారని ఇది మొత్తం సార్. మా నాన్న మాట అక్కడనే ఉంది సార్. దాన్ని కూడా అది చేసుకొని ఇప్పుడు అంత అడ్వాంటేజ్ వాడుకొని మా మీద మొత్తం తీస్తుంది సార్. నెల రోజుల నుంచి తిరుగుతున్నాం సార్. నెల రోజుల నుంచి టార్చర్ చేస్తూనే ఉన్నాడు.
వాళ్ళ పేరు. ఓకే.
సూత్రధారి బోనాల ప్రశాంత్ అనే వ్యక్తి మొత్తం ప్రెస్ అనుకుంటే అందరినీ
కృష్ణ అనే అతను గతంలో భూ తగాదాలలో నన్ను కొట్టడం జరిగింది. 2014లో కొట్టిన తర్వాత నా తల పగిలింది. మా నానమ్మ అడ్డం వస్తే మా నానమ్మను కొట్టిండు, ఆమె కన్ను పోయింది. మా ఇంకో నానమ్మ వస్తే ఆ నానమ్మను కొట్టిండు, ఆమె చెయ్యి ఇరిగింది. ఇది దీనిపైన భూముల కాడ గొడవలు వచ్చి కొట్లాడుకున్నాం.
మీకు ఏమవుతాడు ఆయన?
చిన్న బాబు అవుతాడు.
చిన్న.
దానిపైన కేసు పెట్టడం జరిగింది. కేసు పెడితే ఎస్ఐ గారి అటెంప్ట్ మర్డర్ కింద కేసు చేసిండు. కేసు చేసిన తర్వాత మన కోర్టు పంపిస్తే శిక్ష పడ్డది. శిక్ష మీద మళ్ళీ కరీంనగర్ వెళ్ళిండు. కరీంనగర్ కోర్టులో ఆయన అప్పీల్ చేసుకున్నాడు. అప్పీల్ చేసుకున్న తర్వాత ఆయనకు బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత నేను తీసి హైకోర్టులో వేసిన. ఇప్పుడు ఆ కేసు అట్లే నడుస్తుంది. నన్ను గిట్లే టార్చర్ చేసిండు. ఇప్పుడు నేను నా ఆయన పైన కేసు ఉందని చెప్పేసి ఇప్పుడు నన్ను బంద్ చేసి మళ్ళీ వీళ్ళ పైన పడి వీళ్ళ భూములకు రెండు గాజాలు ఉన్న భూమికి బదులు ఇంకో రెండు గజాలు జరిగి కన్నీళ్ళు బాతి నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు ఆందోళనకు జరుగుతావా లేకపోతే ఇంతమంది మీద దున్నాలని బెదిరిస్తుంది సార్. ఆయన వీఆర్ఏ చేస్తాడు సార్. ఊరు మీద పట్టి అంత మందిని ముంచిండు సార్. ఇండ్ల పైరుగులు వేసుకుంటే పైసలు దొబ్బిండు, అన్ని దొబ్బిండు సార్. ఇప్పుడు బాగా బలిసిపోయి బెదిరిస్తుంది సార్ అందరినీ. అట్టి అట్టి ఎస్ఐ సార్ని, మా సర్పంచ్ గారిని, రాజిరెడ్డి గారిని బదనాం చేసిండు సార్. ఇలా ఎవరి తప్పు ఏం లేదు సార్.
అండగున్న వాళ్ళందరినీ
ఏదైనా ఉంటే
ఎవరు రాకుండా చేస్తుండు సారు.
ఏదైనా తప్పు అనిపిస్తే పై అధికారులు వచ్చి విచారణ చేసి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఆల్రెడీ మీ మీద హత్యాయత్నం చేసి ఆయన శిక్ష కూడా పడ్డదా?
చేసిండు, పడ్డది సార్.
ఎన్నేళ్ళు పడ్డది?
3 years 7 years పడ్డది. కానీ బెయిల్ మీద బయటకు వచ్చి ఆయన కరీంనగర్లో
ఆహా, 7 ఏళ్ళు శిక్ష పడితే ఇప్పుడు దాన్ని తప్పించుకొని అప్పీల్కి పోయి మళ్ళీ ఇదంతా దౌర్జన్యం చేస్తుండా?
మళ్ళీ తతంగం చేస్తుంది సార్. హైకోర్టులో కేసు ఉంది ఆయన పైన, ఇంకా నడుస్తుంది అది సార్. ఏదైనా అంటే బెదిరిస్తుంది.
మస్తు టార్చర్ చేస్తుంది సార్. సార్ బతకనిత్తలేడు సార్ మొత్తానికి.
వీఆర్ఏ చేస్తాడు సార్. ఆయనకి ఏంటంటే ఏదైనా అవసరం పడుతుంది కాబట్టి
వాడు ఊర్లో నాకు ఎవర్రా చెప్పేది
ఇప్పుడు ఏం చర్యలు తీసుకోవాలి ఆయన మీద అని కోరుతున్నారు మీరు?
సార్? మాకు ఎలా
తగు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం సార్. మా జోలికి రాకుండా తను ఉండాలి. ఏదైనా ల్యాండ్ విషయాలు ఉంటే ఉన్న దాంట్లో సమానం చూసుకుందాం. ఇంకే బయటికి వెళ్ళి వస్తా అంటే ఎంసీకి పెట్టుకోదాం, లేదా కోర్టుకు పోదాం అంటే కోర్టుకి పోదాం. ఏదైనా ఎట్లా అంటే అట్లే క్లియర్ సార్.
ఫస్ట్ క్లియర్
మాకు న్యాయం జరిగేలా చూడండి.
సార్. మా భూమి మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం సార్.